హలో అందరికీ, welcome to my channel. మేమైతే దసరా షాపింగ్ స్టార్ట్ చేసాము.
హాయ్ హలో అందరికీ.
దా, ఇక్కడ కూర్చో ఫస్ట్. హాయ్ అండి.
ఈరోజు అయితే మేము దసరాకి చేసిన షాపింగ్ క్లోత్స్ అయితే చూపించబోతున్నాం.
యాక్చువల్గానైతే వర్షాలు వస్తున్నా మాత్రం షాపింగ్ చేయడానికి మాత్రం జనాలు మాత్రం తగ్గట్లేరండి. ఎంతమంది జనాలు వచ్చారో, ఎంత వర్షంలో కదా హ్యాపీ.
అవును ఫ్రెండ్స్,
అయితే ఇప్పుడు మా పిల్లల కోసం నేను షాపింగ్ చేశాను కదా, ఏమేమి తీసుకున్నానో చూడండి.
ఫస్ట్ అయితే నాకు చూపిస్తుంది మమ్మీ. ఈ
మా దసరా షాపింగ్ అయితే వర్షంలో అయ్యింది నిన్న.
మేమైతే దసరా షాపింగ్ బట్టలు అయితే ఇప్పుడు చూపించబోతున్నాం.
యాక్చువల్గా ఈ ఫ్రాక్ అయితే హ్యాపీ చూసినప్పటి నుంచి అస్సలు
నాకైతే ఇది చాలా బాగా నచ్చింది అన్నమాట. చూసారు కదా, ఇక్కడైతే ఫ్లవర్స్ వచ్చినాయి. ఫ్లవర్స్ అంత విజిబుల్ లేవు, సో ఇట్లా తీసి చూపిస్తా.
వదలలేదు. సరేలే,
ఫస్ట్ మాల్కి వెళ్ళినప్పుడు ఇదే చూసిన.
యాక్చువల్గా ఈ ఫ్రాక్ పార్టీ వేర్ కదా, ఫంక్షన్ ఫంక్షన్స్కి అట్లా ఫెస్టివల్కి అంత బాగుండదు అనుకున్నాను, ఫెస్టివల్కి బాగుండదు అనుకున్నాను. కానీ మా హ్యాపీ మాత్రం లేదు, ఇదే తీసుకుంటా అంది. చూడండి ఎంత బాగుందో.
అయితే బ్యూటిఫుల్ అని వచ్చి ఒక బో అయితే వచ్చింది. కింద కూడా బ్లాక్
ఫ్రాక్ అయితే కింద వైట్ వచ్చింది, చాలా బాగుంది.
అండ్ బోస్ వచ్చినాయి.
చూసారు కదా ఈ ఫ్రాక్ ఎంత సాఫ్ట్ అండ్ కూల్గా ఉందంటే చాలా బాగుంది. ఇక్కడ లైట్ పింక్ కలర్ వచ్చింది, ఇక్కడేమో వైట్ కలర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. చూపి హ్యాపీ.
అండ్ అయితే ముందేనైతే ఫ్లవర్స్ వచ్చినాయి. ఇగోండి, నాకైతే ఇది చాలా కంఫర్ట్ అండ్ చాలా బాగుంది.
యాక్చువల్గా చిన్నప్పటి నుండి కూడా నేను ఇలాంటి క్లాత్స్ వేసేదాన్ని. ఇంకా జున్ను మాత్రం ఈ షర్ట్ తీసుకుంటే ఎంత క్యూట్గా ఉందంటే బ్లూ కలర్ చాలా బాగుంటుంది బాయ్స్కి. అండ్ బ్లాక్ వేసుకుని చూపి జున్ను పైకి ఎక్కు. చూసారా, బ్లాక్ పాయింట్ పైన చాలా బాగుంటుంది, ఇంకా వైట్ పాయింట్ పైన కూడా చాలా బాగుంటుంది. కూర్చున్నాను,
ఇక్కడైతే వర్షం వస్తుంది, అందుకని ఆ సౌండ్ వస్తుంది అన్నమాట. ఇంకా డోర్ క్లోజ్ చేసినా కూడా సౌండ్ వస్తుంది. అంత వర్షం వచ్చింది ఆ రోజు మాత్రం.
నాకు నచ్చింది పర్సనల్గా. అంటే ఇట్లా జర్నీస్ అట్లా చేసినప్పుడు చాలా బాగుంటుంది కదా.
ఇది ఈ డ్రెస్ ఇక్కడైతే ఇట్లా వేసేసుకున్నాను. ఇది అండ్ ఇది కింద ట్రాక్ చాలా సెట్ అయింది, నాకు కూడా నచ్చింది.
కింద ట్రాక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫస్ట్ మ్యాక్స్లో క్లాత్స్ అంటే.
ఎస్,
ఇప్పుడు ఇవన్నీ సదురుకోవాలి నెక్స్ట్ నేను.
సూట్ కేసులో
నెక్స్ట్ ఈ టీ షర్ట్ తీసుకుంది, తనకు నచ్చింది తనే తీసేసుకుంది.
ఇగోండి ఫ్రెండ్స్, కిందకు అండ్ ఇక్కడే ఇక్కడేం రాసిందంటే హవాయిజ్ హవాయ్.
అబ్బాయి బ్రాండ్.
నేను చూ మా స్కూల్కి అయితే లెగ్గిన్స్ ఓన్లీ వైట్ వేసుకురావని చెప్తే మా మమ్మీ ఇది కొంది అన్నమాట.
నెక్స్ట్ ఇంకో ట్రాక్ తీసుకున్నాను, ఎందుకంటే మేము ఎక్కువ జర్నీస్ చేసిన అయినా కంఫర్ట్గా కూడా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంది. దానిపైన నేను టీ షర్ట్ అయితే ఇది సెలెక్ట్ చేశాను.
ఇదైతే నావన్నమాట. చూడండి ఎంత బాగుంది.
దీనిపైన ఇంకా హ్యాపీ కూడా ఉంది, చూసారా?
నేనైతే happy. This is my surprise. So ఇదైతే వేసుకోండి. రెండు సెట్ అయినాయి చాలా బాగా. బక్కగా ఉన్న వాళ్ళకి మస్తు సెట్ అవుతుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకా హ్యాపీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకా హ్యాపీ అయిపోయినాయి. నెక్స్ట్ జున్నువి.
ఉన్నాయి ఉన్నాయి.
ఇది చూడండి, ఇదైతే చాలా ఫేవరెట్ మా ఇద్దరికి.
ఇదై ఇదైతే చాలా సాఫ్ట్ కంఫర్ట్. మార్నింగ్ వేసుకోవచ్చు, నైట్ వేసుకోవచ్చు. ఇది కూడా షార్ట్ ఫ్రాకే. చూడండి ఎంత కంఫర్టబుల్గా ఉందో. ఇంకా ఎట్లున్నా కామెంట్స్ ప్లీజ్.
ఇదైతే ట్రాక్ పాయింట్, ఇంకా చాలా సాఫ్ట్గా బాగుందన్నమాట. ఇంకా చాలా డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి నేను డబ్బింగ్ చెప్తున్నాను, కానీ ఇక్కడ మాత్రం ఫుల్ మాట్లాడారు పిల్లలు. నాకు ఎందుకో ఉంచాలనిపించింది, కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా కూడా అందుకనే ఉంచాను ఇంతసేపు. కానీ చాలా ఘోరంగా వస్తుండే వర్షం. ఇంకా టీ షర్ట్స్, ట్రాక్ పాయింట్స్ అయితే ఎక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే డైలీ యూస్కి ఎక్కువ అదే వాడతారు కదా అందుకని.
ఇప్పుడు జున్ను చూద్దామా?
చూసేద్దాం.
జున్ను కమ్ here.
Wait mummy wait.
Track ఆగు జున్ను, ఇది ట్రాక్. వీడికి ట్రాక్స్ చాలా బాగుంటాయి, అందుకనే పర్సనల్గా ట్రాక్స్ తీసుకున్నాను.
అండ్ చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది వీడికి.
అండ్ ఇది ఒక కలర్ అన్నమాట.
ఈ టూ కలర్స్ అయితే మమ్మీ కొనింది జున్నుకి.
లేదు లేదు, మొత్తం ఫోర్ కలర్స్, ఎందుకంటే డైలీ యూజ్ కూడా ట్రాక్స్ ఎక్కువ యూజ్ చేస్తాడు కదా, అందుకని.
వావ్
పండుగకు ఒక జీన్స్ ఇప్పిస్తే చాలు, నాకు జీన్స్ అంత కంఫర్టబుల్గా అనిపించదు అన్నమాట.
Mummy చూపించలేదు.
This is also very nice. Okay, this is also very nice. ఇట్లా చినిపే.
ఇదైతే మా అక్కది.
ఓకే ఓకే వెయిట్, ఇగో ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా ఉంటుందో. కింద మాత్రం కంపల్సరీ ఇట్లాంటివి చూడండి, ఇట్లా ఉంటే చాలా బాగుంటుంది. దగ్గరకు పోయి చూపి జున్ను, లైన్స్ లైన్స్ ఉన్నాయి చూపి పాయింట్కి.
చూడండి ఫ్రెండ్స్, జున్ను పాయింట్కి అయితే ఇలా లైన్స్ అయితే ఉన్నాయి హారిజాంటల్గా, కంఫర్ట్ ఉంటుంది.
ఇంకా పండుగ కంటే మాత్రం నేను లంగా జాకెట్ కుట్టించేస్తానన్నమాట.
టీ షర్ట్స్ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మ్యాక్స్లో టీ షర్ట్స్ చాలా బాగుంటాయి. ట్రాక్స్ కూడా జూడియోలో ఏంటంటే కలర్స్ పోతుంటాయి అన్నమాట, అందుకనే నాకు నచ్చదు. ఆన్లైన్లో అంటే సైజ్ డిఫరెన్స్ వస్తుంది, ఇంకా అది పెట్టుడు మళ్ళీ రిటర్న్ ఇచ్చుడు ఇదంతా ఎందుకని చెప్పేసి నేనైతే ప్యాంట్స్ అండ్ టీ షర్ట్స్ అయితే తీసేసుకున్నాను.
ఇదైతే చాలా సాఫ్ట్ ఉంది. ఇంకా లైట్ ఇన్ని గోలమ్స్ ఉన్నాయి.
ఆ జున్ను అయితే ఎన్ని ప్యాంట్స్ చింపేస్తాడంటే మోకాళ్ళ దగ్గరనే చినిగిపోతుంది. బేసిక్గా మగపిల్లలు అంటేనే ఇలా చేస్తారని నా ఫ్రెండ్స్ అయితే చెప్తూ ఉంటారన్నమాట.
ఒక టీ షర్ట్స్ తీసుకున్నాము, ఎందుకంటే డైలీ వేర్ కూడా ఉంటుంది అని చెప్పేసి. ట్రాక్స్ ఎక్కువ వేస్తాం కదా, దోమలు కూడా
మీ పిల్లలు కూడా ఇలానే
ఇది
కరవకుండా,
చేస్తారా?
ఒక్కసారి ఓపెన్
కామెంట్ చేయండి.
అందుకని.
చేస్తున్నా.
ఇంకా డైలీ వేర్ అయిపోయాయి కదా పండగ అని చెప్పేసి ఒకటి పార్టీ వేర్ లాగా ఉంటుందని చెప్పేసి తీసేసుకున్నాం అన్నమాట. నాకైతే పిల్లలకి కంఫర్ట్ కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్సెస్ ఇవ్వడం ఇష్టము. ఇట్లా జిగేలు జిగేలు అని కుచ్చుకపోయే డ్రెస్సెస్ అయితే అస్సలు వేయను నేనైతే.
ఇంకా ఈ ఒక్కటైతే తీసేసుకున్నాను. మళ్ళీ డిసెంబర్లో జున్ను బర్త్డే ఉంటుంది, ఇంకా అప్పుడు కూడా తీసేసుకోవాలి కదా కుర్తా అలాంటిది అని చెప్పేసి ఇప్పుడైతే పార్టీ వేర్ తీసేసుకున్నాను. యాక్చువల్గా సైజ్ కొంచెం పెద్దగా ఉంది, ఇంకా పెరుగుతూ ఉంటాడు కదలే అని చెప్పి తీసేసుకున్నాను.
సైజే తీసుకున్నా, తొందర తొందర పెరిగిపోతారు కదా పిల్లలు, that's why అన్నమాట.
బాయ్. బెల్ అయితే మర్చిపోడు. బాయ్. కామెంట్స్ కూడా. Bye friends. If you are
కాదు జున్ను కదా, నువ్వు లైక్ షేర్ అని చెప్పు, అక్క సబ్స్క్రైబ్ అని చెప్తుంది, అప్పుడు నువ్వు బెల్ మర్చిపోద్దని చెప్పాలి. ఇట్లా
like, share and subscribe and bell అయితే మర్చిపోడు. కామెంట్స్ కూడా.
బాయ్.
చూసిర్రు కదా, నాగోల్లో దుర్గామాతని పెడతారు కదా, అక్కడ మా పాప డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే అటెండ్ అయ్యిందన్నమాట. కొంతమంది పిల్లల్ని సెలెక్ట్ చేసింది. సో ఇక్కడనైతే రెడీ అయిపోయారు, చాలా బాగా రెడీ అయ్యారు. నేనైతే మేడం వాళ్ళు వచ్చిన తర్వాత వచ్చాను, పూజకైతే కలిసిపోయాను అన్నమాట. ఇక్కడనైతే ఫస్ట్ వీళ్ళు గణపతి గౌతమ్ చేస్తున్నారు, ఎందుకంటే ఫస్ట్ గణపతితోనే స్టార్ట్ చేయాలి కదా, అందుకని చెప్పేసి. మా పాపకి సాంగ్ అంటే చాలా ఇష్టం, అందుకని అయితే ప్రోగ్రామ్స్ డ్యాన్సెస్ ఇవే ఉంటుంది.
ఇంకా ఇక్కడి నుంచి అయితే.
నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయండి. నేనైతే ఒక మెమరబుల్ కోసమని ఉంచుకున్నాను అన్నమాట, ఎందుకంటే మెమరబుల్గా ఉంటుంది కదా డ్యాన్స్ ప్రోగ్రామ్ది, అందుకని ఉంచేసాను. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా పెట్టాను. కావాలంటే గణపతి గౌతమ్ సాంగ్ పెట్టుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. చిన్న పిల్లలు ఎంత బాగా చేస్తుంటే ఎంత మంచిగా అనిపించిందో, అక్కడ ఉన్న వాళ్ళందరూ క్లాప్స్ కొడుతుంటే చాలా బాగా అనిపించింది. ఈసారి అయితే నాకు కాస్ట్యూమ్ కూడా బాగా నచ్చింది అన్నమాట. డిఫరెంట్గా వచ్చింది మా హ్యాపీకి. ఈ పింకులు గ్రీన్లు అన్నీ వేసేసింది. ఇంకా మేడం డిఫరెంట్గా ఇచ్చింది ఈసారి మాత్రం. ఇంకా సాంగ్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళు భాగ్యద లక్ష్మీ రావమ్మ అని సాంగ్ చేస్తున్నారు. లోపలనైతే నేను ఫొటోస్ దించుతున్నాను. కరెంటు పోయింది, ఇంకా వర్షం కూడా వచ్చిందన్నమాట చాలా ఎక్కువ. ఫిఫ్త్ డే అనుకుంటాను ఇది, ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ డే. ఇంకా ఇక్కడనైతే ప్రణవాలయ చేస్తుంది. ఈ సాంగ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి పెట్టాను. యాక్చువల్గా ఇంతకుముందు కూడా చేసింది మా పాప, ఇది సెకండ్ టైం చేస్తుంది ఈ సాంగ్, సింగిల్ పర్ఫార్మెన్స్ అన్నమాట.
ఇంకా వీళ్ళు సీనియర్ స్టూడెంట్స్ అన్నమాట. ఫోర్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారని చెప్పి మేడం సోలో పర్ఫార్మెన్స్ చేయించింది. చాలా బాగా చేశారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ క్లాప్స్ కొడుతుంటే నాకు చాలా బాగా నచ్చింది యాక్చువల్గా. ఇది కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. సాంగ్ పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది అసలు ఈ సాంగ్. ఇంకా అమ్మవారి ముందు అమ్మవారి సాంగ్ చేస్తే నాకైతే చాలా బాగా నచ్చింది అన్నమాట. ఇంకా అందరికీ కూడా నచ్చింది ఈ సాంగ్. నాకైతే మా పాప డ్యాన్స్ చేస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. కెమెరా ఎట్లా పెడుతున్నానో కూడా నాకు తెలియట్లేదు, చూస్తూనే ఉన్నా. చాలా బాగుంది అసలు పర్ఫార్మెన్స్ అయితే. ఈమెనే కాదు చాలామంది ఈమె ఏజ్ గ్రూప్ వాళ్ళు, వీళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా బాగా చేస్తారు. వీళ్ళ గ్యాంగ్లో మొత్తం ఫైవ్ మెంబర్స్ ఉంటారన్నమాట. ఇంకా వాళ్ళు కూడా బాగా చేస్తారు. మేడం కూడా ఫుల్ సపోర్టింగ్, అసలు చాలా సపోర్టివ్గా ఉంటారన్నమాట. ఇంకా క్లాసికల్ డ్యాన్స్ నేర్పించడం వల్ల డిసిప్లిన్ వస్తుంది పిల్లలకి. ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారు. ఇంకా భక్తి, ధైర్యం అన్నీ వస్తాయి. డిసిప్లిన్ మెయిన్, డిసిప్లిన్గా టైం ఎట్లా మెయింటైన్ చేయాలనేది మాత్రం చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇంకా కోఆర్డినేషన్ కూడా వస్తుంది. ఇప్పుడు పక్కన పిల్లలు చేస్తుంటే వాళ్ళతో సింక్ అవ్వాలి అని చెప్పేసి గ్రూప్లో కలవడము అలాంటివి చాలా వస్తాయి అన్నమాట క్లాసికల్ డ్యాన్స్ వల్ల. ఇదేముంది సింపులే కదా అని అనుకుంటాం, కానీ ఒక్కసారి బెండింగ్స్ చేస్తే అర్థమవుతుంది. ఇంకా కరెంట్ వచ్చింది, అయినా కూడా జనాలు మాత్రం ఏం తగ్గలేదన్న మాత్రం మంచిగానే ఉన్నారు. ఇంకా కుండ పైన చేస్తున్నారు. అంత వర్షానికి చలికి చేయడం చాలా గ్రేట్ అనిపించింది ఇద్దరు చిన్న పిల్లలు. చూసిర్రు కదా, కొంచెం స్టేజ్ అంత బాగాలేకపోయినా బాగానే చేసిర్రు. అంటే కొంతమందికి స్లిప్ అయితే మన భయం అనేది ఉంటుంది కదా, ఒక్కసారి డ్యాన్స్లోకి మొదలు పెట్టినాక వాళ్ళకి అలాంటి భయాలు కొంచెం తక్కువనే ఉంటాయని చెప్పాలి. ఎట్లాగైతే ఏంది కంప్లీట్ చేయాలి అని ఉంటుంది వాళ్ళకి. ఇద్దరు చాలా బాగా చేశారు, అందరికీ బాగా నచ్చింది ఈ సాంగ్ కూడా. I mean song ఏం లేదు, మ్యూజికే. కాకపోతే ఈ పిల్లలు ఇలా చేయడం చాలా మందికి నచ్చింది. ఇంకా నచ్చిన వాళ్ళైతే చూడండి లాస్ట్ వరకు. ఇదైతే చాలా సేపు ఉంటుంది, అంటే ఫైవ్ టు సిక్స్ ఇంకెక్కువే ఉంటుంది అన్నమాట మ్యూజిక్. వాళ్ళంతా కష్టపడి నేర్చుకున్నప్పుడు చేయాలి కదా, అందుకని చెప్పేసి లెంత్ అయినా కూడా ఉంచేసారన్నమాట మేడం. అసలు చాలా బాగా చేస్తున్నారు.
చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. టెన్షన్ ఉంది వాళ్ళకి, కానీ కనిపించట్లేదు అన్నమాట. ఇంకా చలి కూడా ఉంది కదా, చిన్నపిల్లలు కదా, కొంచెం అయినా కూడా బాగానే చేశారు. ఇంకా సాంగ్ అయితే అయిపోయింది. కుండకు నమస్కరించుకుంటారు. ఇదే కాదు, క్లాసికల్ డ్యాన్స్ స్టార్టింగ్ ఎండింగ్ మాత్రం కంపల్సరీ దేవుడి దండం పెట్టుకుంటారు.
దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి నా దగ్గర డాన్స్ నేర్చుకొని ఎన్నో పెద్ద పెద్ద వేదికల మీద నంది అవార్డు చప్పట్లు కొడదామండి.
ఇక్కడ మేడం వాళ్ళ గురించి చెప్తుంది.
అద్విక శ్రీ కూడా చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇచ్చి ఎన్నో వేదికల మీద త్యాగరాయ గాన సభ, కోటి సారస్వతిక పరిషత్ పెద్ద పెద్ద వేదికల మీద వీళ్ళిద్దరు ప్రోగ్రామ్స్ ఇచ్చి అందరి ప్రశంసలు తీసుకున్నారు.
ఇంకా పెద్ద పిల్లలు కూడా డ్యాన్స్ చేశారు. వీళ్ళ సీనియర్ బ్యాచ్ అన్నమాట. వీళ్ళ తర్వాత ఇంకా టూ బ్యాచెస్ తర్వాత న్యూ స్టూడెంట్స్ ఉంటారు. మొత్తం ఫోర్ ఫైవ్ బ్యాచెస్ ఉంటాయి వీళ్ళ అకాడమీలో. చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత వీళ్ళు బృందావనములో కృష్ణయ్య ఆ సాంగ్ చేస్తారు, మాంగ్లీ సాంగ్కి. చాలా బాగుంది కదా ఇది కూడా క్యూట్ క్యూట్గా. ఇంకా కృష్ణుడి సాంగ్ అంటే అద్విక్ చాలా ఇష్టం, అందరికీ తెలిసిందే తన కృష్ణుడు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఇన్వాల్వ్ అయ్యి చేసిపోతు చేసుకుంటూ వెళ్ళిపోతుంది. పిల్లలందరూ బాగా చేస్తున్నారు. ఇంకా వీళ్ళైతే చిన్నపిల్లలు కదా, చూడడానికి క్యూట్గా అనిపిస్తుంది. ఇంకా వీళ్ళ తర్వాత పెద్ద పిల్లలు కూడా శ్రీనివాస కళ్యాణం చేశారు. ఆ వీడియో మిస్ అయింది, కానీ చాలా బాగుంటుంది అది కూడా. విన్నపాలు వినవలే అనే సాంగ్ ఉంటుంది కదా అన్నమయ్య మూవీలో, అదన్నమాట. ఇంకా వీళ్ళైతే బాగా చేశారనిపించింది. సాంగ్ తెలిస్తే మీకు ఇది లిరిక్స్ అర్థమవుతాయి. యాక్చువల్గా కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేను సాంగ్ అయితే మ్యూట్లో పెట్టాను అన్నమాట.
ఒకసారి ఇక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. గురుగారు ఒకసారి పైకి రావాలి. ధనుంజయ్
మెంబర్స్కి, ముఖ్యంగా ధనుంజయ ధ- ధనుంజయ గారు నాకు ఫోన్ చేయడం అయింది. చాలా thank
మనం అనుకున్న టైమింగ్ వేరు, కానీ అయిన టైమింగ్ వేరు. కానీ ఈ యొక్క ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్ గా చేశారు ఓపికతో కూర్చొని. వారికి వారి బృందానికి మొత్తం ధర్మ గట్టిగా
గురు గురువుకు ఒక అర్థం వారు ఇక్కడ చూపించారు. గు అంటే అంధకారము, రు అంటే తొలగించేవారు. అంటే ఈరోజు ఇక్కడ చీకటి వచ్చి వెలుతురు వచ్చినా కానీ మళ్ళీ ఇక్కడ నుంచి ఏదో ఒక కొత్త జీవితం ఆరంభం అవుతుంది మీది.
మా గురువు గారు ఎప్పుడు అంటుంటారు.
ఇక్కడనైతే సార్కి అండ్ మేడంకి అయితే గిఫ్ట్ ప్రజెంటేషన్ అయిపోయింది, శాల్వా కప్పారు. తర్వాత పిల్లలకి సన్మానిస్తారన్నమాట. మేడం కూడా చాలా పొగిడింది పిల్లల్ని బాగా చేశారని చెప్పేసి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారన్నమాట. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కదా, ఇంకా వాళ్ళకి చాలా బాగా నచ్చిందంట, అందరూ అప్రిషియేట్ చేశారన్నమాట.
దేశపాలెం నవంబర్ నెలలో కాశీలో ప్రోగ్రామ్ చేసింది two thousand twenty five year.
Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.